భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని మండల అభివృద్ధి కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. సుమారు అరవై ఐదు లక్షల ఏడు వేల ఐదు వందల రూపాయల విలువ గల అరవై ఐదు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను త్వరగా లబ్ధిదారులకు ఇచ్చేందుకు ఎక్కడా ఆలస్యం చేయడం లేదని, ఆడపిల్లల పెళ్లి ఖర్చులకు ఆసరాగా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో త్వర త్వరగా చెక్కులను అందించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు గడ్డపారలు, పారలను అందించారు. బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పిన సుమారు యాభై కుటుంబాల వారు మాజీ సర్పంచ్ భూక్యా రాములు సారథ్యంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, గ్రామ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు.
వెనక్కి జరగండి, స్థలం ఉంది కదా, స్థలం ఉంది, వెనక్కి జరగండి. నా చేతులు పెట్టకు, చేతులు పెట్టకు. ఇప్పుడు ఓకే సార్, ఓకే సార్, Okay. వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి స్థలం ఇవ్వండి. Okay sir.
అన్న ఓకే అంతా చేస్తాను.
కూర్చోండమ్మా. బయట ఉన్న ముందు లోపల రండి, అటు నుంచి.
తెలంగాణ రాష్ట్రం ఏనాడు కూడా మర్చిపోని సందర్భం. వారిని ఎప్పుడు కూడా గౌరవించి గుర్తించిన సందర్భాలను చూశాం. అదే సందర్భంలో ఈరోజు లైన్ లైన్ తండా, చింతల్ తండా చుట్టుపక్కల గ్రామాల నుంచి మాజీ సర్పంచ్ రాములు నాయకత్వంలో దాదాపుగా యాభై మంది యాభై కుటుంబాలు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరటం శుభపరిణామం. రాములకు కానీ రాముల అనుచరులకి అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రభుత్వంలో ఉండి మా గ్రామాల అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వచ్చిన వారికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రభుత్వ పరంగా రావాల్సిన దాంట్లో, పార్టీ పరంగా రావాల్సిన దాంట్లో పాత కొత్త అనే విభేదం లేకుండా అందరినీ కూడా గౌరవంగా చూసుకుంటామని చెప్పేసి మా మండల నాయకత్వం వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు చెప్పిన విధంగా నేను కూడా ఏకీభవిస్తూ ఎక్కడా కూడా మీ మనసును బాధపడనీయకుండా ఏ ఆశయం కోసం ఏ ఉద్దేశం కోసం గ్రామాల అభివృద్ధి చేయాలని వచ్చారో తప్పకుండా అదే రీతిలో పనిచేస్తామని చెప్పేసి నూతనంగా ఈరోజు పార్టీలో చేరిన మీ అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అభినందిస్తూ, భవిష్యత్తులో మీ గౌరవాన్ని మీ మర్యాదని కాపాడుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా దగ్గరలో చూసుకుంటామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాం.